అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. Breaking news అయితే మనం చూస్తున్నాం. వచ్చే నెలలోనే డీఎస్సీ నోటిఫికేషన్ వేయడానికి విద్యాశాఖ అధికారులు కసరత్తు చేస్తున్నారు అనేటువంటి అంశం పైన V6కు సంబంధించిన యూట్యూబ్ ఛానల్లో మనకు కొద్దిసేపటి క్రితమే ఒక న్యూస్ ఆర్టికల్ అనేటువంటిది పబ్లిష్ కావడం జరిగింది. దాన్ని ఒకసారి మీరు వినేటువంటి ప్రయత్నం అయితే చేయండి. విన్న తర్వాత దానికి సంబంధించిన సాధ్య అసాధ్యాల గురించి మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం.
ప్రభుత్వ ఉద్యోగాల భర్తీపై ఫోకస్ పెంచుతోంది రాష్ట్ర ప్రభుత్వం. వచ్చే నెలలో కొన్ని నోటిఫికేషన్లు విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తోంది. ముందుగా టీచర్ ఉద్యోగాలు, ఆ తర్వాత పోలీసు ఉద్యోగాలు భర్తీ చేయనుంది. మే మొదటి వారంలో గ్రూప్స్ నోటిఫికేషన్స్ రానున్నాయి. ఉద్యోగాల భర్తీపై వివిధ శాఖలు కసరత్తు మొదలుపెట్టాయి.
ఈ ఏడాదిలో కూడా భారీగా ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేయడానికి సిద్ధమవుతుంది రాష్ట్ర ప్రభుత్వం. అధికారంలోకి వచ్చిన ఏడాది కాలంలోనే 55,000 ఉద్యోగాలను వివిధ శాఖల్లో నింపామని సీఎం రేవంత్ సహా మంత్రులు చాలాసార్లు చెప్పారు. డీఎస్సీ ద్వారా 11,000 టీచర్ జాబులను భర్తీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. జూనియర్, డిగ్రీ లెక్చరర్లు, సంక్షేమ శాఖల్లో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లు, పోలీసు ఉద్యోగాలు, స్టాఫ్ నర్సులు, ఏఈ పోస్టులు భర్తీ చేసింది. వీటితో పాటు గ్రూప్ 4 రిక్రూట్మెంట్ ప్రక్రియ పూర్తి చేసింది. ఆదేశించింది. ఈసారి 5,000 నుంచి 6,000 వరకు టీచర్ పోస్టులను భర్తీ రాష్ట్ర సిద్ధమైంది. ఈ నెల 20 వరకు టెట్ పరీక్షలు జరగనున్నాయి. టెట్ పరీక్షలు అయిపోగానే డీఎస్సీ వేయాలని రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖను ఆదేశించింది. ఈసారి 5,000 నుంచి 6,000 వరకు టీచర్ పోస్టులను భర్తీ చేయనుంది. ఫిబ్రవరి రెండో వారంలో కొత్త డీఎస్సీ నోటిఫికేషన్ రానున్నట్లు సమాచారం. గత ఏడాది మెగా డీఎస్సీతో 11,000 టీచర్ జాబులను నింపింది రాష్ట్ర ప్రభుత్వం. శాఖలో 8 నుంచి 10,000 ఉద్యోగాలను భర్తీ చేయనుంది సర్కార్. కానిస్టేబుల్స్, ఎస్ఐ ఉద్యోగాలను నింపనుంది. ఉద్యోగాలకు సంబంధించి కసరత్తు పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు చేస్తున్నట్లు తెలుస్తోంది. పోలీసు ఉద్యోగాల నోటిఫికేషన్ ఫిబ్రవరి చివర్లో లేదంటే మార్చి నెలలో వచ్చే ఛాన్స్ ఉంది. మరికొన్ని శాఖల్లో కూడా వివిధ రకాల ఉద్యోగాలను నింపడానికి ప్రయత్నాలు మొదలయ్యాయి. వచ్చే నెల నుండి మే నెల వరకు వివిధ రకాల ఉద్యోగాల నోటిఫికేషన్లు రానున్నాయి. మార్చి చివరి నాటికి పెండింగ్ లో ఉన్న మిగిలిన గ్రూప్ ఫలితాలు ఇచ్చే ఆలోచనలో ఉంది టీజీపీఎస్సీ. గ్రూప్ 1, 2, 3 రిజల్ట్స్ కోసం చాలా మంది నిరుద్యోగులు ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇవి భర్తీ చేస్తే మరో 2,734 ఉద్యోగాల భర్తీ పూర్తవుతుంది. ఇక ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పోస్టుల ప్రక్రియ కోర్టు కేసులతో ఆగింది. ఇవన్నీ మార్చి నెలాఖరు వరకు క్లియర్ చేసే పనిలో టీజీపీఎస్సీ ఉంది. మరిన్ని నోటిఫికేషన్లు రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తుంది.
ఇక్కడ మరి ఎస్సీ వర్గీకరణ అనేటువంటి అంశం ఉన్నది కదా, ఆ నేపథ్యంలో లేట్ అవుతుందేమో అనేటువంటి భ్రమలో చాలామంది ఉన్నారు. ఒకవేళ సరే లేట్ అవుతుంది అనేటువంటి అంశాన్ని పక్కన పెట్టేసుకుంటే ఇంతకు ముందే మనం ఒక బ్రేకింగ్ న్యూస్ అనేటువంటి చూడడం జరిగింది. అదే ప్రకారంగా మనకు నోటిఫికేషన్ గిట్ట వచ్చిందనుకోండి, మనం సిద్ధంగా ఉన్నామా? ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. పోయినసారి వచ్చినటువంటి ఇప్పుడు మనం రాస్తున్నటువంటి టెట్ అనేటువంటి దానికి సంబంధించి కూడా చాలామంది ఆ నోటిఫికేషన్ అనేటువంటిది అసలు వస్తుందా అనుకున్నారు, రానే వచ్చేసింది. షెడ్యూల్ అనేటువంటిది ఇచ్చిండ్రు, ఎగ్జామ్స్ కూడా కంప్లీట్ అవుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా నోటిఫికేషన్ల విషయంలో మనం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. మన యొక్క సిలబస్ అనేటువంటిది కంప్లీట్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఖచ్చితంగా మనకు నోటిఫికేషన్ అనేటువంటిది ఖచ్చితంగా రాకపోకుండా ఉండేటువంటి అవకాశాలు అయితే చాలా తక్కువ, వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువ. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి అంశం కూడా తుది దశకు చేరుకున్నది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకొని, నేను ప్రతిసారి చెప్తూనే ఉన్నా, ప్రభుత్వం తలుసుకుంటే ఏదైనా చేయొచ్చు. ఎస్సీ వర్గీకరణ అనేటువంటి అంశం అనేటువంటి దానికి సంబంధించి ఆ ప్రక్రియ పూర్తయిన తర్వాత దానికి సంబంధించినటువంటి రోస్టర్ పాయింట్లు అవన్నీ కూడా ఇవ్వచ్చు. ముందు మొత్తంగా 6000 ఉద్యోగాలు లేదంటే ఎన్నో ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చేసి మిగిలిన ప్రక్రియను కొనసాగించేటువంటి అవకాశం అనేటువంటిది ప్రభుత్వం దగ్గర ఉంటుంది. దాని తర్వాత కనుక చూసుకుంటే మళ్ళీ ఆ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి పోస్టులను భర్తీ చేసేటువంటి సందర్భంలో ఆ ఖాళీలను క్లియర్ బ్రేకప్ వేకెన్సీ కూడా మనకి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఎస్సీ వర్గీకరణ ఉన్నది కాబట్టి చాలా లేట్ అవుతుంది అనేటువంటి భ్రమలో మీరు ఉండకండి. ఆ మేలో మనకు నోటిఫికేషన్లో అని వచ్చినటువంటి ఆర్టికల్ కనుక చూసుకుంటే అది కేవలం టీజీపీఎస్సీకి సంబంధించినటువంటి అంశం మాత్రమే. ఏదైనా కానీ మనం చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇంకా ఎవరైనా నెగ్లెక్ట్ చేసే వాళ్ళు ఉంటే ఇప్పటికైనా పర్లేదు, ఏమీ మించిపోయింది ఏం లేదు. ఆల్రెడీ టెట్ ఎగ్జామ్ అయిపోయినటువంటి వాళ్ళు ఖచ్చితంగా మీకున్నటువంటి అవసరం ఉన్నటువంటి అంశాలన్నీ సేకరించుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. డిఎస్సికి సంబంధించి ఏ ఏ అంశాలు మనకు అవసరం పడతాయో క్లియర్గా మనం చెప్పుకోవడం జరిగింది మొన్ననే. ఆ వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసే ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే టీజీడిఎస్సికి సంబంధించిన ప్రీవియస్ పేపర్స్ అనేటువంటివి చాలా కీలకమైనటువంటివి. మన యాప్లో మీకు అన్నీ అందుబాటులో ఉన్నాయి, ఖచ్చితంగా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. వాటి ఆధారంగా మనకు ఏ రకమైనటువంటి అంశాలపైన మనకు ప్రశ్నలు అనేటువంటి వచ్చాయి అనేటువంటి అంశం పైన మనకు ఒక క్లారిటీ అనేటువంటిది వస్తుంది. దాని ద్వారా మనకు ఈ అంశాలని చదివితే ఖచ్చితంగా మనకు స్కోర్ అనేటువంటిది పెంచుకొని మనం జాబ్ సాధించడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి ఒక అవగాహన అనేటువంటిది మీకు వస్తుంది. ఖచ్చితంగా ప్రీవియస్ పేపర్స్ అనేటువంటివి అనాలిసిస్ చేయడం అనేటువంటిది చాలా కీలకమైనటువంటి అంశము. నెక్స్ట్ ఇప్పుడు మీరు డిఎస్సికి ప్రిపరేషన్ స్టార్ట్ చేసేటువంటి వాళ్ళు, దాని తర్వాత ఖచ్చితంగా మీరు 9th 10thకి సంబంధించినటువంటి లింక్డ్ టాపిక్స్ అనేటువంటివి ఖచ్చితంగా చదవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. 9th 10th linked topics Sri Sai tutorial అని మీరు యూట్యూబ్లో సెర్చ్ చేయండి, డైరెక్ట్ వీడియో అనేటువంటిది వస్తుంది. దానిలో ఎవరూ చేయలేదు, చేసేటువంటి సాహసం చేయలేదు. మన దానిలో మీకు సిద్ధంగా ఉన్నది చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. వీడియో యొక్క చివర్లో అదేవిధంగా వీడియో యొక్క టైటిల్ మీద క్లిక్ చేస్తే అక్కడ మీకు అందుబాటులో ఉంటుంది, అక్కడ నుంచి మీరు క్లియర్గా చూసుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే సిలబస్ షీట్ కూడా మీకు అతి త్వరలో మన యాప్లో తెలుగులో మీకు అందుబాటులోకి అయితే తీసుకొస్తాను. ఆల్రెడీ చాలామంది పోయినసారి డిఎస్సికి ప్రిపేర్ అయినటువంటి వాళ్ళ దగ్గర ఉండే ఉంటుంది. క్లియర్గా మీరు చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే సిలబస్కి సంబంధించినటువంటి ప్యాటర్న్ అనేటువంటిది అందరికీ తెలిసిందే. ఇక్కడ ప్రధానంగా ఉన్నటువంటి అంశం ఏంటి అంటే జీకే కరెంట్ అఫైర్స్ తోటి చాలామంది కొంత ఇబ్బంది పడతారు. ఇక్కడ జీకే అనేటువంటి అంశం అనేటువంటిది అదొక సముద్రం, కరెంట్ అఫైర్స్ కూడా అంతే. ఈ రెండింటిని జోడించి చదవాలి, విడివిడిగా చదవద్దు. ఎందుకంటే ఇప్పుడు మొన్న చెప్పిన నేను రాష్ట్రపతి అనేటువంటి ఒక అంశం కరెంట్ అఫైర్స్లో భాగంగా ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్రపతికి సంబంధించి ఏదైనా కరెంట్ ఈవెంట్ అనేటువంటి వార్తల్లోకి వస్తే గతంలో ఉన్నటువంటి రాష్ట్రపతుల సంఖ్య ఏంది, ఆ వాళ్ళకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంది, ఈ రకమైనటువంటి ప్రత్యేకత గతంలో ఎవరికైనా ఉండేనా, అదంతా కూడా జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చదవాలి. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటి మీరు చూస్తే కనుక మీకు క్లారిటీ అనేటువంటిది క్లియర్గా వచ్చేస్తుంది. అంటే ఏ ఏ అంశాలపైన మనకు జీకే మరియు కరెంట్ అఫైర్స్ నేపథ్యంలో అడుగుతున్నాడు. రెగ్యులర్గా స్పోర్ట్స్ పైన మనకు ఎక్కువ క్వశ్చన్స్ అనేటువంటివి రావడం జరిగింది. ఆ మధ్యలో జరిగినటువంటి ఎలక్షన్స్ అనేటువంటివి ఎక్కువ జరిగినాయి కాబట్టి పోయినసారి డిఎస్సిలో ఆ ఎలక్షన్స్ పైన కూడా మనకు క్వశ్చన్స్ అనేటువంటివి రావడం జరిగింది. కాబట్టి అవన్నీ మీరు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటివి చూస్తే మీకు ఒక క్లారిటీ అనేటువంటిది వస్తుంది. ఖచ్చితంగా మీరు 6 నెలల కరెంట్ అఫైర్స్ అనేటువంటివి ఖచ్చితంగా చదవాలి. ఆ రకమైనటువంటి అంశాలకు సంబంధించిన గైడెన్స్ అనేటువంటిది ఎల్లప్పుడూ మన ఛానల్ మీకు అందిస్తూనే ఉంటుంది. మీరు కంగారు పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఇక రెగ్యులర్గా ఏ అంశాలను ఎలా చదవాలి, కంటెంట్ అనేటువంటి అంశంలో భాగంగా లింక్డ్ టాపిక్స్ అనేటువంటి వాటికి సంబంధించి మళ్ళీ ఒకసారి వీడియో అనేటువంటిది అదే చేసింది రెడీగా ఉంది, మళ్ళీ అప్లోడ్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను రేపటి వరకు. దాని తర్వాత కనుక చూసుకుంటే నెక్స్ట్ మనకి ఇక్కడ చూసుకుంటే ఇక్కడ మనకు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అనేటువంటిది గతంలో మీరు చదివినటువంటి పుస్తకాన్ని చదివే ప్రయత్నం అయితే చేయండి. ఒకవేళ మీకు ఆ చదివినటువంటి దానిలో మీకు స్కోర్ చేయలేకపోయారు అనిపిస్తే కనుక వేరే దానికి షిఫ్ట్ అవ్వండి. అది కూడా జాబులు సాధించినటువంటి వాళ్ళని ఖచ్చితంగా సజెషన్ తీసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. కొంతమంది పబ్లికేషన్ల గురించి అడుగుతున్నారు, వీడియోలో మనం డైరెక్ట్గా చెప్పలేం కాబట్టి మీరు మెసేజ్ చేయండి. వాట్సాప్లో మెసేజ్ చేసినటువంటి వాళ్ళకు నేను చెప్తున్నాను, మంచి సజెషన్ అనేటువంటిది ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఖచ్చితంగా మీరు ఆ రకంగా ఫాలో అయితే పిఐలో కూడా మంచి స్కోర్ అనేటువంటిది సాధించడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా ఫ్రీ మెటీరియల్ అంతా కూడా రెగ్యులర్గా మన యాప్లో మీకు అప్లోడ్ చేస్తూనే ఉంటా. ఇప్పటి నుంచి కాదండి, కొంతమంది ఏదో మాట్లాడుతూ ఉన్నారు అది ఇది అని, 4 సంవత్సరాల క్రితం వీడియోలలో చూడండి, ఇదే ప్యాటర్న్ ఉంటుంది. ఫ్రీ మెటీరియల్, వాట్సాప్ గ్రూపులు అవన్నీ కూడా నేను షేర్ చేస్తూనే ఉన్నా. ఇప్పటి నుంచి కాదు, 4 సంవత్సరాల క్రితం నుంచి అదే రకంగా మీకు ఫ్రీ సర్వీస్ అనేటువంటిది రెగ్యులర్గా అందిస్తూనే ఉన్నా. డైలీ సిలబస్ చెప్పి దానిపైన మీకు లైవ్ టెస్టులు పెట్టినటువంటి చరిత్ర ఉన్నది. ఇలాంటి ఛానల్ అనేటువంటిది గతంలో ఎప్పుడూ లేకుండే అండి. ఇప్పుడు వీటిని చూసి పుట్టుకొచ్చినటువంటివి చాలా ఉన్నాయి. ఆ అంశాలను మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా ఇక నుంచి మన సర్వీస్ అనేటువంటిది మీకు రెగ్యులర్గా ఉంటుంది. ఆ అంశాలను మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఒకసారి సిలబస్ షీట్ అంతా కూడా మీరు చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మన దానిలో నేను అప్లోడ్ చేస్తాను యాప్లో. అదేవిధంగా వాట్సాప్ గ్రూప్లు కింద లింక్ అనేటువంటి అందుబాటులో ఉన్నది, అందరూ కూడా తప్పకుండా జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. Okay friends, bye, take care, జై హింద్.